నమస్కారం. మా పెద్దలు, చిన్నవాళ్ళు, అక్కచెల్లెలు, అన్నదమ్ములు, తల్లిలు అందరికీ అభివందనాలు, నమస్కారం చెప్తున్నాను. ఒక విషయం ఏమిటంటే, ప్రస్తుతంలో మన అందరిది ఒక నేచర్ ఉంటుంది. ఏమిటంటే, మనం హ్యాపీగా ఉందామని అనుకుంటాం, ఎప్పుడూ ఆనందంగా ఉందామని అనుకుంటాం. కానీ ఆనందంగా ఉండలేకపోతాం. ఎందుకు ఆనందంగా ఎందుకు ఉండలేకపోతాం? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలని మనం ఉపాయం చేసుకుంటే, ఆ కారణాలు రాకుండా ఉపాయం చేసుకుంటే మనం ఎప్పుడూ ఆనందంగా ఉండొచ్చు. నా నా ఆలోచన ప్రకారంగా చెప్తున్నాను, వినండి. మీరు ఒకవేళ బాగుంటే అమల్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్నుంచి మనం ఏమిటంటే, ఇంకోళ్ళ మీద ప్రభుత్వం చుమ్మట్టి గుణం ఉంటుంది మనకి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం ఇంకోళ్ళ మీద ప్రభుత్వం చుమ్మట్టి మన గుణంను ఉపయోగించుకుంటాం. దానివల్ల ఏమిటవుతుంది, ఫస్ట్ మనం మన హ్యాపీనెస్ పాడైపోతుంది. దాని తర్వాత అవతల వాళ్ళ హ్యాపీనెస్ ఎలాగా పాడైపోతుంది. అంచేత ఈ ప్రభుత్వం చేసి గుణంతో ఎంత దూరంగా ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటాం. ఇంకోళ్ళ మీద ప్రభుత్వం చేసి చోట్లో వాళ్ళని ప్రేమ చేసి ఎలాగ మనం ఆనందంగా ఉంచుదామని ఒక లోపల నుంచి అంతఃకరణం నుంచి టెండెన్సీ వస్తే మనం ఒక హ్యాపీనెస్ క్రియేట్ చే చేయొచ్చును. మనం హ్యాపీగా ఉంటాము, దాని తర్వాత వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు రెండో వస్తువు ఏంటంటే, ఇప్పుడు మనం ఎప్పుడు పాజిటివ్ సర్కిల్ వెతుకుతూ ఉండాలి. మనం పాజిటివ్ సర్కిల్లో ఉండాలి. నెగటివ్ సర్కిల్తో ఎంత దూరం ఉంటే అంత మంచిది. అలాగా ఎప్పుడైనా మనం చూస్తూ ఉండాలి, మనం ఎవరికి ఏమిటి ఉపకారం చేయగలమో. దాన్ని అనుసంధిత సేవ అంటారు మా గురువుగారు. ఎవరికి ఏమిటి ఉపకారం చేస్తే చేయగలమో అది మనం ఆలోచిస్తూ ఉండాలి. మనం ఉపకారం చేసే గుణంతో ఏమిటవుతుంది, మనకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. మనము సుఖం, మనము ఆనందంగా ఉంటాం, వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా మంచి ఉద్యోగం ఇప్పించి మనం వాళ్ళకి హెల్ప్ చేస్తే, ఎవరికైనా మంచి స్కిల్ డెవలప్మెంట్లో హెల్ప్ చేస్తే వాళ్ళకి వాళ్ళు ఆనందంగా ఉంటారు, మనము ఆనందంగా ఉంటాం. అలాగా ఎన్నో ఇలాంటి విషయాలు ఉన్నాయి. అవి క్రియేట్ చేసుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చును. ఇప్పుడు మనం సమాజంలో ఎవరైనా ఎవరు వాడిని అడుక్కున్నారనుకోండి, మనం ఆ మనిషితో కలిసి వాళ్ళతో కలిసి వాడిని మనం ఏ విధంగా ఆనందం ఇవ్వగలమో అది ఆ ఆనందం వాడికి ఇస్తే వాడు ఆనందంగా ఉంటాడు, మనము ఆనందంగా ఉంటాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిడెల్ కాస్ట్రో అని క్యూబాకి ప్రెసిడెంట్గా తర్వాత అయ్యాడు. అతను కమ్యూనిస్ట్ లీడర్ అనమాట. అతను అమెరికాలో ఎక్కడ అమెరికాలో ఎక్కడ స్థానం దొరకలేదు, ఏదో కాన్ఫరెన్స్లో వెళ్తే ఉండడానికి. అప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ వెతుక్కొని వెతుక్కొని అతను హోటల్ వెళ్ళారు. వెళ్ళి అతనితో హ్యాండ్ షేక్ చేసి అన్నారు, you young hero అని. అంటే చూడండి, చూడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ అతనికంటే డబల్ ఏజ్ వారు అయినా అతనితో కలిసి అతనికి ఒక హ్యాపీనెస్ క్రియేట్ చేశారు. తను హ్యాపీ అయిపోయారు. అతనితో ఎవరు అతన్ని అడగకున్నారు, అతను ఒక లీడరే. కానీ అతనికి ఎవరో ఎక్కడ అడగని వాళ్ళ మనిషి అమెరికాలో అతని స్థానం దొరకలేదు ఉండడానికి. అలాంటి మనిషితో ఆ కాలంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ కలిసి you young hero అని చేయగలిపారు. ఆ ఆ ఫిడెల్ కాస్ట్రో తర్వాత క్యూబా ప్రెసిడెంట్ అయిపోయారు. ఎన్నాళ్ళు క్యూబా ప్రెసిడెంట్గా ఉండేవాడు. అలాగే మనం ఎవరైనా బాధలో ఉన్నా, ఎవరైనా సమాజం నుంచి దూరంగా ఉన్నా, సమాజంకిలో ఆఖరి వ్యక్తి ఎవరైతే వాడిని అడక్కున్నారో అలాంటి మనిషితో మనం వాడికి ఎంకరేజ్మెంట్ ఇస్తే ఆ మనిషి హ్యాపీ అవుతాడు, మనం హ్యాపీ అవుతాం. అలాగే ఇప్పుడు ఆడవాళ్ళకు ఉన్నారంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ప్లేస్ ఏమిటి ఉందా చెప్పండి? ఎప్పుడూ నాలుగు గోడల మధ్యనే ఉంటారు. అలాగే వాళ్ళు కూడా హ్యాపీనెస్ గురించి వాళ్ళు కూడా they should also develop some hobby, indoor games outdoor games ఏదో ఒకటి. అలాగే మనం కూడా జనరల్ పబ్లిక్ మనలాంటి వాళ్ళు కూడాను మనుషులు కూడా ఎప్పుడూ ప్రొఫెషన్లోనే ఉంటాం. ఎప్పుడూ డబ్బు ఆర్జించుకుంటాం, రాత్రి దాకా కష్టపడడం, ఇంటికి రావడం. మనకేమి హాబీ ఉండదు, మనకేమి ఎంటర్టైన్మెంట్ అని ఉండదు. దానివల్ల ఏమిటి, మనం హ్యాపీగా ఉండము. మనం హ్యాపీనెస్ కావాలి, కానీ మనం హ్యాపీనెస్గా ఉండం. దాని గురించి మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలి, స్కిల్ డెవలప్, మన హాబీ డెవలప్మెంట్ చేసుకోవాలి, నలుగురితో కలియాలి. ఒక ఉత్సవం అయిందంటే ఆ ఉత్సవంలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. మీరు మెజిస్ట్రేట్ అవ్వచ్చును, కానీ ఎప్పుడూ ఆ కేసులు ఇంకా డిసిషన్ మేకింగ్లోనే మీ టైం అంతా వెళ్ళిపోతే మీరు హ్యాపీ ఎప్పుడు అవుతారు? మీరు కూడా నలుగురితో జాయిన్ అవ్వాలి. నాలుగు ఎప్పుడైనా ఆనందంగా ఉండి ఉత్సవం దొరికితే దానిలో జాయిన్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు అనుసంధిత సేవ అంటే ఏమిటి? మనకి వెతికి వెతికి సేవ చేయడం. ఇప్పుడు ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. ఇది స్టోరీ కాదు, నిజమైన మాట. ఒకడు, ఇద్దరు నాకు తెలుసును. ఒక ఒక ఆయన దివాకర్ ప్రసాద్ సింగ్ అని నాకంటే చాలా చిన్నవాడు, ఇంకోడు ముర్ము అని ఒక మనిషి. ఇద్దరు చదువుకునేవాళ్ళు. ఆ ఇద్దరు పాస్ అయ్యారు. ఒక ఆయన బిఏ ఆనర్స్ జియోగ్రఫీ పాస్ అయ్యాడు దివాకర్ అన్న అతను. ఒక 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 అబ్బాయి లా పాస్ అయ్యాడు. బిఏ ఆనర్ జియోగ్రఫీ పాస్ అవుతే ఏం ఉద్యోగం దొరుకుతుంది పాపం? ఆ రోడ్డు మీద ఇలా తిరిగేవాడు. ఆ మనిషి ఏం చేశాడు, తనే బీదగా ఉండేవాడు. ఈ లా పాస్ అయిన పిల్లడికి కోటు తొడుక్కొని కోటు కుట్టించుకుని డబ్బు ఉండేది కాదు. అప్పుడు వాడికి కోటు కుట్టించి ఇచ్చేసాడు. కోటు కుట్టించి ఇస్తే అప్పుడు వాడు తన లాలో జాయిన్ అయిపోయాడు, లా ప్రాక్టీస్ చేసేవాడు. ఒకరోజు దివాకర్ అన్న అబ్బాయి కోర్టు వెళ్ళాడు. ఎవరా బాబు నువ్వు పీపీ అయిపోయి విన్నాను అన్నాను. అవునరా నాన్న, నువ్వు కుట్టించిన కోటే నేను తొడుక్కున్నాను అంటే, చూడండి ఇప్పుడు ఆ కోటు కుట్టించిన వాడు హ్యాపీగా ఉన్నాడు, కోటు తొడుక్కున్న వాడు హ్యాపీగా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఆ దివాకర్ అన్న అతను చాలా డబ్బు గలవాడైపోయాడు తర్వాత. ఎందుకు? వాడికి ఉపకారం బుద్ధి ఉండేది. తను బీదవాడైనా ఇంకోటి కోటు ఇప్పి కోటు కుట్టించి ఇచ్చాడు పాపం. దాని తర్వాత దివాకర్ కూడా చాలా డబ్బు గలవాడైపోయాడు. ఆ దివాకరే ఒక పెద్ద ఆఫీసరు ఆసుపత్రిలో ఉంటే అతను ఎవరో దగ్గరగా ఉండేవాడు కాదు అతనికి. అతను తన చేతులతో భోజనం పెడుతూ ఉండేవాడు. ఆ దాని తర్వాత ఆ పెద్ద ఆఫీసర్ చేతిలో పవర్ ఉండేది ఇతనికి పెద్ద జాబ్ ఇవ్వడానికి. ఓ పెద్ద జాబ్ ఇచ్చేసాడు. ఆ జాబ్ ఇచ్చిన తర్వాత ఆ దివాకర్ కూడా చాలా డబ్బు గలవాడైపోయాడు. ఆ జాబ్ చేసిన తర్వాత ఈ రోజు చాలా డబ్బు గలవాడు దివాకర్. అంచేత మనం ఉపకారం చేసి బుద్ధి ఉంటే మనం అవతల వాడిని హ్యాపీ చేయొచ్చును, మనము హ్యాపీ అవ్వచ్చు. ఇంకా రెండోది అంటే మనం మన హెల్త్ బాగా ఎప్పుడు ఉంచుకుంటే, మన ఆహారం బాగా ఉంచుకుంటే కూడా మనం హ్యాపీగా ఉంటాం. మనం ఎలా పడితే అలా తినేసి మన హెల్త్ విరుద్ధంగా ఉంటే మనం హ్యాపీగా ఉండలేము. హ్యాపీగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి మనం మెంటలీ అండ్ ఫిజికలీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, హ్యాపీగా బ్యాలెన్సింగ్గా ఉండాలి. అప్పుడు మనం మనం హ్యాపీగా ఉంటాం. దాని తర్వాత మనతో ఉన్న సర్కిల్ని కూడా హ్యాపీ చేసి చేసి ఉంచుతాం. ఇంకో మాట ఏమిటంటే చూడండి, ఇప్పుడు మన తల్లి తండ్రి తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళ చే కాళ్ళకి రోజు దండం పెట్టి మనం పైకి వెళ్తే మనకి శ్రేయస్సు శ్రేయస్సు వాళ్ళు హ్యాపీ అవుతారు. కానీ జనరల్లీ ఎవరిని ఎవరు తల్లిదండ్రికి కాళ్ళలో దండం పెట్టి పైకి వెళ్ళడం నేను చూడలేదు. కానీ if you want to be happy, మన తల్లిదండ్రిని హ్యాపీ చేస్తే మనం హ్యాపీగా ఉంటాం. వాళ్ళకి శ్రద్ధగా కాళ్ళకి దండం పెట్టుకుంటే ఏ మందిరం వెళ్ళక్కర్లేదు, మనం మన పనులన్నీ సునాయాసంగా జరుగుతాయి, మనం హ్యాపీ ఉంటాం, వాళ్ళు హ్యాపీ ఉంటారు. ఇంకో మాట అంటే ఇప్పుడు తల్లిదండ్రి చాలా డబ్బు గల వాళ్ళు అవ్వచ్చును, they may be very rich people, కానీ మన ఆర్జంతో వాళ్ళ బర్త్డే రోజు మనం ఒక ఏదైనా మంచి బట్టలు కుట్టించి ఇచ్చితే వాళ్ళు ఎంత హ్యాపీ అవుతారో ఆలోచించండి. మీరు హ్యాపీ అవుతారు, వాళ్ళు హ్యాపీ అవుతే మీరు హ్యాపీ అవుతారు. అలాగే ఒక మన మిత్రుడు ఎవడైనా ఉన్నాడు అనుకోండి, మనతో చదువుకున్నవాడు, వాడి ఇంటికి వెళ్ళాడు. వాడి ఇంటికి వెళ్తే వాళ్ళ తల్లి తండ్రి కనబడ్డారు. వాళ్ళ తల్లి తండ్రికి ఏదైనా మనం మంచి వస్తువు కొనిచ్చి మంచి ఉప ఒక మంచి బుకేవే కొనిచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీ అవుతారు, మనం హ్యాపీ అవుతాం. ఇలాగా మనం హ్యాపీ అవ్వడానికి బోల్డ్ సాధనలు ఉన్నాయి. ఆ సాధనలను చేస్తూ పో వెళ్తే నిస్ మనం జనరల్గా హ్యాపీ అవుతాం. కానీ మనకి హ్యాపీనెస్ కావాలి, మనం ఏమి చెయ్యం. ఇప్పుడు మన అన్నదమ్ముడే, సొంత అన్నదమ్ముడు అనుకోండి, చాలా ముసలైపోయాడు. ఇప్పుడు కాలంలో దగ్గరగా ఇప్పుడు కాలంలో దగ్గరగా పిల్లలు ఎవరు దూరం దూరంగా ఉంటారు. ఆ సొంత అన్నదమ్ముడికి మీరు వృద్ధ అన్నదమ్ముడు, వృద్ధుడు, అతనికి చలికాలంలో ఒక మంచి రగ్గు కొనిచ్చారండి, ఊలు ఊలు రగ్గు కొనిచ్చారనుకోండి, అతను ఎంత హ్యాపీ అవుతాడో మీరు ఆలోచించండి. అతను maybe he may be a very rich man, కానీ మా తమ్ముడు నాకు ఒక రగ్గు కొనిచ్చాడు అని ఆనందం వస్తుంది అతనికి. అతను ఆనందిస్తాడు, మనం ఆనందిస్తాం. అలాగే మన సొంత అక్కచెల్లిని ఇంటికి వచ్చిందనుకోండి, మన సొంత అక్కచెల్లిని వచ్చి ఆవిడ ఆవిడ చాలా రిచ్ మ్యాన్ అవ్వచ్చును, నేను బీదవాడిని అవ్వచ్చును. కానీ మా అక్కచెల్లిని నేను ఒక మంచి చీర కొనిచ్చాను అనుకోండి, ఆవిడ అందరితో చెప్తుంది, మా అన్న మా తమ్ముడు ఇచ్చాడు, మా తమ్ముడు ఇచ్చాడు, మా తమ్ముడు ఇచ్చాడని. ఆవిడ చాలా డబ్బు గల ఉంది, ఆవిడ rich man, rich rich women. కానీ తమ్ముడు ఇచ్చాడని ఆనందంగా ఆవిడ వస్తుంది. ఆవిడకి ఆనందం వస్తే మనకి ఆనందం వస్తుంది. ఇప్పుడు అలాగే ఎవరికైనా మనం ఒక ఉద్యోగం దొరికి దొరకడానికి మార్గం చూపెట్టామనుకోండి, వాడు హ్యాపీ అవుతాడు. ఉద్యోగం దొరికిన తర్వాత మనం హ్యాపీ అవుతాం. ఇప్పుడు మన పిల్లల్ని వాళ్ళ కాళ్ళలో నిలబెట్టి వాళ్ళ కాళ్ళలో ఆర్జన చేసుకుని శక్తి ఇప్పించామనుకోండి, మనం వాళ్ళని చూసి హ్యాపీ అవుతాం. మన పిల్లల్ని మనం వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి శక్తి ఇవ్వకుండా మనం ఎలా హ్యాపీగా అవుతామండి? ఎప్పుడైతే మన పిల్లలు తన కాళ్ళ మీద నిలబడి, అమ్మా నేను నా కాళ్ళ మీద నిలబడ్డాను, ఇదిగో నీ గురించి ఫస్ట్ శాలరీలో ఇస్తే చీర కొనిస్తున్నాను అంటే అప్పుడు మీరు ఎంత హ్యాపీ అవుతారు? అంచేత హ్యాపీనెస్ క్రియేట్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇవన్నీ మార్గాలతో మనం హ్యాపీగా ఉండొచ్చును, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు ఎవరైనా మనం కంపారిజన్ అండ్ కాంపిటీషన్ చేయకూడదు. ఎవరైనా మనతో చదువుకున్న వాళ్ళే, మన నాన్నదమ్ములే ఎవరైనా పెద్దవాడు అయిపోయాడు అనుకోండి, అప్పుడు నేను మనసులో బాధపడకూడదు. అరే నాన్నదమ్ముడు అంత పెద్దవాడు అయిపోయాడు, నాన్నదమ్ముడు అంత పెద్దవాడు అయిపోయాడు అని నేను ఇలాగ ఉన్నాను, అలా బాధపడకూడదు. అది it is his fate and it is my fate. వాడు అదృష్టం వాడిది, నా అదృష్టం నాది. వాడి కర్మఫలం వాడిది, నా కర్మఫలం నాది. నా వాడి పురుషార్థం వాడిది, నా పురుషార్థం నాది అని ఇలాంటి భావన ఉంచుకుంటే ఎప్పుడూ మనసులో బాధపడి ఛాన్సే ఉండదు, వైమనస్యం ఉండదు. వైమనస్యం ఉండకపోతే you will you will be naturally happy. ఎవరితో మనం వైమనస్యం ఎన్వై పెట్టుకోకపోతే మనం హ్యాపీగా ఉంటాం. మన హ్యాపీనెస్ క్రియేట్ మన హ్యాపీనెస్ ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది? మనం ఇంకోళ్ళతో ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో అప్పుడు మన హ్యాపీనెస్ డిస్టర్బ్ అవుతుంది. మనం ఇంకోళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. ఇది వాడి అదృష్టం, వాడి కర్మఫలం, వాడి పురుషార్థం, ఇది నా అదృష్టం, నా కర్మఫలం, నా పురుషార్థం అని భావన ఎప్పుడూ ఉంచుకోవాలి. ఇంకోటి ఏమిటంటే చూడండి, అర్థం, మానం, యశం, ఈ మూడు మూడు గురించి మనం ఎప్పుడూ పరిగెడుతూ ఉంటాం. ఈ మూడు గురించి పరిగెడుతూ ఉంటే ఎప్పుడూ మనిషి టెన్షన్లోనే ఉంటాడు. వాడికి బుర్ర స్థిరం ఉండదు, వాడు ఆనందంగా ఉండలేడు. ఎంత పెద్దవాడు అవనండి, ఈ మూడిటి వెనకాతర ఫైనాన్స్ గురించి, రెస్పెక్ట్ గురించి, ఇంకా హైనెస్ గురించి, ఈ మూడింటి గురించి ఎప్పుడైతే మనిషి పో పాటు పడతాడో, ఎప్పుడు బాధపడతాడో, వాడు ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. ఈ మూడింటి నుంచి మనం ఆలోచించకూడదు. మనం పురుషార్థ చేస్తూ పోవాలి. అర్థమాన్ యష్, ఈ మూడింటి గురించి మనం బాధపడకూడదు. అది మనం మన ఎఫర్ట్స్ చేస్తూ పోవాలి, కానీ మనసులో బాధపడకూడదు. అలాగే ఇప్పుడు ఎవరైనా ఆడపిల్ల పెళ్ళయింది అనుకోండి, మనం ఆ ఆడపిల్ల పెళ్లి గురించి ఏదైనా సహాయం చేసాం అనుకోండి, అది ఆ ఆ పిల్ల పెళ్ళి అవుతుంది. ఆ పెళ్ళి పెళ్ళి చూసి మనం సుఖంగా ఉంటాం, మనం ఆనందిస్తాం. ఎప్పుడైనా ఎవరైనా వృద్ధ ఆడ ఆడ మనిషి ఉన్నదనుకోండి, ఆ ఆడ మనిషికి పాపం ఎవరు చూడుకున్నారు, కొడుకులు ద్రోహం చేసేసారు, రా ఉన్న ఆస్తి పాస్తి అంతా కొడుకుల పేరు మీద రాసిచ్చేసింది. కానీ ఈరోజు ఆవిడకి ఏమీ లేదు. ఆవిడకి మనం లా ద్వారా ఆవిడకి తన అధికారం దొరకడానికి మనం హెల్ప్ చేసామనుకోండి, ఎంత హ్యాపీనెస్ క్రియేట్ అవుతుంది ఆవిడకి, దాని తర్వాత మనకెంత హ్యాపీనెస్ క్రియేట్ అవుతుంది. ఇదే ఒక బెంగళూరులో ఒక ఆవిడ, ముసలావిడ, ఆస్తి పాస్తి అంతా పిల్లలకి రాసి ఇచ్చేసింది. ఇంకో ఆవిడ, నాకు తెలిసిన ఆవిడ, ఇలాగే బెంగళూరు వెళ్ళింది, కలిసిన అమ్మ ఎలా ఉన్నావని. ఆవిడ అన్నది, ఎలా ఉంటాను, డబ్బు ఆస్తి అంతా పిల్లలిద్దరికీ రాసి ఇచ్చేసాను, ఈరోజు నా దగ్గర ఏమీ లేవు, తినడానికి కూడా ఆలోచించాలి అంటే ఆవిడ లాయర్ని పట్టుకొని ఆ ముస్లింలకి కోర్టులో హెల్ప్ చేసింది, లీగల్ హెల్ప్. అప్పుడు ఎప్పుడైతే లాయర్ నోటీసు పిల్లలకి దొరికిందో ఇద్దరు పిల్లలకి, అప్పుడు ఇద్దరు పిల్లలు తల్లి కాళ్ళు పట్టుకున్నారు, వచ్చి కాళ్ళు పట్టుకున్నారు, అమ్మా అయిపోయింది అయిపోయింది క్షమించింది, నీ నీ భాగం ఏదో నీకు ఇచ్చిస్తాము. ఆవిడ అన్నది, ఒరే మీ ఉద్యోగాలు కూడా పోతారా అంచేత ఆవిడకి దొరకవలసిందేదో ఇచ్చింది. దాని తర్వాత ఆ వృద్ధ మహిళ, ఆ ముసలావిడ ఆ ముసలావిడ దాని తర్వాత హ్యాపీగా ఉండడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆవిడకి దొరికి ఆస్తి డబ్బు ఆవిడ దొరికిపోయింది. దానివల్ల ఆవిడ జీవనం గురించి ఇంకా కష్టాలు పోయాయి. అంచేత అలాంటి పనులు చేస్తే ఆ ముసలావిడ హ్యాపీ అయింది, ఇవి ఇప్పించిన ఆవిడ కూడా హ్యాపీ అయింది. ఇప్పించిన ఆవిడ చాలా డబ్బు కలది, ఆ లీగల్ హెల్ప్ ఇప్పించిన ఆవిడ చాలా డబ్బు డబ్బు గల మనిషి. కానీ తన ఆస్తి అవన్నీ ఆవిడకి ఇయ్యలేదు కదా. కొడుకులు కొడుకులు తీసుకున్న అన్యాయంగా తీసుకున్న ఆస్తి పాస్తి ఆవిడకి ఇప్పించింది. అలాంటి పనులు మనం చేస్తూ ఉంటే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాం. మన హ్యాపీనెస్ గురించి ఆలోచించడం ఎందుకు? హ్యాపీనెస్ ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి మనం కొన్ని కొన్ని సూత్రాలు మనం ఉపయోగించాలి. అవి మనం అనుకుంటే అవ్వదు, మన స్వభావం నుంచి రావాలి, మనం క్రియేట్ చేసుకోవాలి. అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. హ్యాపీనెస్ హ్యాపీనెస్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, హ్యాపీనెస్ కావాలి అంటే హ్యాపీనెస్ రాదు. మనం ఇంకోళ్ళని చూసి జెలసీ చేస్తే, ఇంకోళ్ళని చూసి కాంపిటీషన్ చేస్తే, ఇంకోళ్ళని చూసి కంపారిజన్ చేస్తే మనం హ్యాపీ ఎలాగ అవ్వగలం? మనం పొద్దున్న లేచి నుంచి పొద్దున్న లేచాం, కోపంగా మాట్లాడుతున్నాం, మనం హ్యాపీగా ఎలా ఉంటామండి? అంచేత కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, దాని మీద మనం ఒకవేళ పాయింట్అవుట్ చేస్తే, దాన్ని పొద్దు లేచిన నుంచి ఒకవేళ మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే, I mean concentrate చేస్తే, ఇది చేస్తే మనకి అన్హ్యాపీనెస్ వస్తుంది, ఇది చేస్తే మనం హ్యాపీగా ఉంటాం. అలాంటి విచక్షణ, అలాంటి భావన మనకు వస్తే, అలాంటి సెన్స్ మనకు వస్తే మనం హ్యాపీగా ఉంటాం. కానీ ఇన్ జనరల్ ఏమిటవుతుంది, మనమేమో ఆలోచించాం, మనకి ఏది తోస్తే అదే చేస్తూ వెళ్ళిపోతాం. మళ్ళా అనుకుంటాం, ఇవాళ ఎందుకు మనకు చాలా, ఇవాళ నా మూడు బాగోలేదు, నేను హ్యాపీగా లేను. మూడు బాగోలేదు హ్యాపీగా లేను అంటే ఏమిటి? నువ్వు చేసుకుందే కదా. మనం రా రాత్రి రాత్రి లక్షాధికారి కోటీశ్వరి అయిపోదాం అనుకుంటాం, మనం హ్యాపీగా ఉండగలమా? ఇప్పుడు రాత్రి రాత్రి నీతి నియమాలు సిద్ధాంతాల్ని అన్నీ వదిలేసుకొని మనం అన్యాయాలు చేసి బ్యాంకుతో దోపిడీ చేసి డబ్బులవాడైపోదాం అనుకుంటాం. కానీ ఏ రోజైనా పట్టుబడతాం కదా, పట్టుబడి జైలు అవ్వడం, వాళ్ళు జైలు అవ్వడం కాకుండా వాళ్ళ భార్యలు కూడా జైలు చేస్తున్నారు. మనం హ్యాపీ ఎక్కడి నుంచి అవుతాం? ఎందుకంటే మనం ఇక్కడ నీతి నియమాలు సిద్ధాంతాల్ని మూడు మర్చిపోయాము. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీతి నియమాలు సిద్ధాంతాలు ఈ మూడింటిని మర్చిపోకూడదు. నీతి నియమాలు సిద్ధాంతాలు ఎప్పుడూ బుర్రలో ఉంచుకోవాలి. ఈ నియమం, ఈ సిద్ధాంతం, ఇది నీతి అని భావన మనకు ఉండాలి, తెలివితేటలు ఉండాలి. అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. పుట్టి హ్యాపీగా ఉంటాం హ్యాపీగా ఉంటాం అంటే అది ఎలాగవుతుంది? ప్రతి మనిషి అనుకుంటాడు నేను హ్యాపీగా ఉందామని, కానీ ఉండలేకపోతాడు. ఎందుకు? ఆలోచించండి. కానీ హ్యాపీ హ్యాపీగా ఉండడం ఉండి ఆకాంక్ష, హ్యాపీగా ఉండి ఒక ఆకాంక్ష ప్రతి వాళ్ళకి ఉంటుంది. నేను హ్యాపీగా ఉందాం, ఇంకోటి చూసి నవ్వి మాట్లాడదాం, వాళ్ళు కూడా నాతో నవ్వి మాట్లాడాలి అని ఉంటుంది. మన స్వభావం అలాగ ఉంటుంది, మానవ స్వభావం. కానీ మనం అది మెయింటైన్ చేయలేకపోతాం. హ్యాపీనెస్ హ్యాపీనెస్ మెయింటైన్ చేయడానికి మన మన సిస్టమ్స్, మన భావన మన భావన కూడా, ఆ మన ఆలోచన కూడా అటుపక్క ఉండాలి. ఇలా చేస్తే నేను అన్హ్యాపీ అయిపోతాను, క్వశ్చన్ వేసుకోవాలి. ఇప్పుడు మన శరీరానికి సృష్టి, భగవంతుడు సృష్టి ఎంత బాగా ఇచ్చాడంటే ఆ శరీరాన్ని మనం బాగా ఉపయోగించుకున్నాం. భగవంతుడు సృష్టిలో అంత అన్నిటికంటే ఎక్కువ మన మానవ జాతికి భగవంతుడిది, ఆల్మైటీది, నేచర్ది బ్లెస్సింగ్స్ అందరికంటే ఎక్కువ దొరికాయి, అన్ని జీవుల కంటే. మన బాడీలో ఉన్న ఆర్టరీస్ అండ్ వెయిన్స్ పూర్తిగా లెంత్ చేస్తే అవి సిక్స్టీ my sixty kilometres ఉంటాయట. కానీ ఇంత మంచి శరీరం ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన శరీరాన్ని మనం ఏమిటి, కామక్రోధాల్ని, మాశ్చర్యం, డబ్బు, ఆశ, తిండి, వీటి కిందే మనం ఆలోచించి అనవసరం అనవసరం ప్రయత్నం చేసి, నీతి నిజాయితీ లేకుండా ప్రయత్నం చేసి మనం అన్హ్యాపీనెస్ ఇన్వైట్ చేసుకుంటాం. మనం అన్హ్యాపీనెస్ ఇన్వైట్ చేసుకోకుండా మనం నేను చెప్పిన సూత్రాలు అన్నీ బాగా కొంచెం కొంచెమైనా మనం ఉపయోగిస్తే మనం హ్యాపీగా ఉంటాం. హ్యాపీనెస్ గురించి మన భావన కూడా అలాగ ఉండాలి. మన పొద్దు లేచిన నుంచి మన భావన ఉండాలి. ఏమిటంటే మనం హ్యాపీగా ఉండాలి. ఆ హ్యాపీనెస్గా ఉండడానికి మనం ఈ పనులు చేయకూడదు, నీతి నియమాలు సిద్ధాంతాన్ని వదలకూడదు. పెద్దవాళ్ళు ఎవరు, చిన్నవాళ్ళు ఎవరు, ఆడవాళ్ళు ఎవరు, తల్లి ఎవరు, తండ్రి ఎవరు, అన్నదమ్ములు ఎవరు, మిత్రులు ఎవరు, సమాజం ఏమిటో, మనం సమాజం గురించి ఏమిటి చేయగలము, అవన్నీ ఆలోచిస్తే మనకి దుఃఖం రాదు, మనం హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మదర్ తెరేసా అని ఆవిడ ఉండేది. ఆవిడేమిటి, ఆవిడ దుఃఖం ఉండేది కాదే, ఆవిడ ఎప్పుడూ హ్యాపీగా ఉండేది. ఎందుకంటే ఎప్పుడూ ఆవిడ సమాజం గురించి చేసేది. మా ఠాకూర్జీ గారు, మా గురువుగారు ఎప్పుడూ హ్యాపీగా ఉండేవాళ్ళు. అతను ఇరవై ఎనభై ఐదేళ్ళు బతికారు. ఈ ఎనభై ఐదేళ్ళు అతను ఈ ఎనభై ఐదేళ్ళు అతను సమాజం గురించే చేశాడు. ఎప్పుడూ నిస్వార్థ సేవ. ఎప్పుడు మనకు కావాలి, మనకు కావాలి, మనకు కావాలి అని భావన ఉంటే ఎప్పుడు మనం హ్యాపీ లేవుగా ఉండలేము. మన మనకు దొరికింది ఏదో మన పురుషార్థంతో మనకు దొరుకుతుంది, మన మంచి భావంతో దొరుకుతుంది. ఇంకోళ్ళు హ్యాపీగా ఇంకోళ్ళు హ్యాపీ చేయడానికి మనం ఎన్ని ఎఫర్ట్స్ చేస్తామో అంత మనకి హ్యాపీనెస్ వస్తుంది. ఇది నా నా ఆలోచన, నా థింకింగు. ఏదైనా మంచి దీనిలో మంచి ఆలోచన ఉంటే మీరు తీసుకోండి, మీరు కూడా ఉపయోగించండి, హ్యాపీగా ఉండండి. మనందరూ హ్యాపీగా ఉండాలని మనం కోరుకుంటాం. హ్యాపీగా ఉండండి. మనుషులకి లోకంలో కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి. మరి ఎంతకంటే కష్టాలతో మనం భయపడతాం. Only alternative is to you should is to create happiness, to be happy and to make others happy. అదే ఒక ఆల్టర్నేటివ్. జై గురు, జై భారత్.